హాయ్, హలో, నమస్తే. Please subscribe, like and comment. మన దేశంలో ఒక్కొక్కరికి ఒకటి నుండి పది ఇళ్ళు సిటీలో ఉండి మంచి మంచి బాడుగులు వస్తున్నా కూడా కోట్లు కోట్లుగా డబ్బు, ఆస్తులు, బంగారం ఉన్న రిచెస్ట్ వారు కూడా ఇంకా రేషన్ సరుకులకు, వృద్ధాప్య పెన్షన్లకు, సీఎం సహాయ నిధికి కకృతి పడే వాళ్ళు ఉన్నంత వరకు మన దేశం బాగుపడదు మిత్రమా. ఇది ముమ్మాటికి నిజం. అన్నీ నిరుపేదలకు, అంగవైకల్యం గలవారికి ఇవ్వండని వీళ్ళే రేషన్ కార్డులు సరెండర్ చేస్తే గాని, లేకపోతే సొంత ఇళ్ళున్న వారికి, ఆస్తులున్న వారికి గవర్నమెంట్ వారే రేషన్ కార్డులు రద్దు చేస్తే గాని ఏ గవర్నమెంట్ వచ్చినా లో బడ్జెట్టు అప్పులు మాత్రం తప్పవు మిత్రమా. ఇంకొక మంచి విషయం, నీకు అహంకారం ఉన్నంత వరకు నీ పతనం కూడా నీ పక్కనే నడుస్తుంది బ్రదర్. అహంకారం తగ్గించుకో, కాదు పూర్తిగా వదిలి. నీకు పతనం దగ్గరకు రావాలంటేనే భయపడుతుంది, నీకు ఆమడ దూరంలో ఉంటుంది. నువ్వు సర్వస్వం కోల్పోయినా కూడా నీ విశ్వాసాన్ని కోల్పోకు. అదొక్కటి చాలు మిత్రమా, నువ్వు పోగొట్టుకున్నదంతా తిరిగి సాధించి పూర్వ వైభవం వచ్చేదానికి. బాధపడకు. మనల్ని భారంగా భావించే కొడుకైనా సరే దూరంగా ఉండు. పరాయి వాడైనా మనల్ని బంధంగా భావించే వాడికి దగ్గరగా ఉండు, రతన్ టాటాలాగా. అప్పుడే మన వ్యక్తిత్వానికి గౌరవం ఉంటుంది మిత్రమా. ఒకరికి మనం వద్దు కాబట్టే వంద రకాలుగా బాధ పెట్టే విధంగా మాట్లాడి మనల్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళని వదులుకోలేక వెయ్యి రకాలుగా బాధపడతారు. అది తెలుసుకో మిత్రమా. ఒంటరిగా బ్రతకటం అలవాటు చేసుకుంటే పెద్దగా బాధలేమీ ఉండవు. కానీ ఈ దొంగ ప్రేమలు గల మనుషుల మధ్య జీవించటం కన్నా ఒంటరిగా బ్రతకటమే హాయిగా ఉంటుంది మిత్రమా. ఇది ముమ్మాటికి నిజం, అనుభవం.